హాయ్ అండి, ఈ వీడియోలో గోధుమ పిండితో హెల్తీ కేక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. చూడండి ఎంత బాగా వచ్చిందో cake అనేది, చాలా సాఫ్ట్గా మెత్తగా కూడా వచ్చింది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఏం లేదు, మనం తీసుకున్న మెజర్మెంట్ ఒక కప్పు గోధుమ పిండికి ఒక కప్పు పెరుగు, ఒక కప్పు బెల్లంతో చేశాను. షుగర్ కూడా యూస్ చేయలేదు. గోధుమ పిండి ఒక కప్పు తీసుకున్నాను అనమాట. మీరు ఏద ఏదైనా తీసుకోవచ్చు మెజర్మెంట్, చిన్న గ్లాస్ టీ గ్లాస్ అయినా తీసుకోవచ్చు. అదే కప్పుతో పెరుగు బెల్లం కూడా ఇలా స్మాష్ చేసుకొని బెల్లం వేసాను. ఆయిల్ అనమాట. ఆయిల్ కొంచెం త్రీ బై ఫోర్త్ అంటే ఒక పావు వంతు తగ్గించి ఆయిల్ వేసాను. కొంచెం తినే సోడా ఉప్పు, half tea spoon baking soda వేసి బాగా ఈ బెల్లం మొత్తం పెరుగు మొత్తం కరిగేలా కలి కలిసేలాగా మొత్తం ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. నేను ఇదే క్వాంటిటీ ఇంకో ఇంకేమీ ఇందులో యాడ్ చేయలేదండి. పాలు కానీ కొంచెం గట్టిగా అయింది అంటే పాలు అట్లా వేస్తారు కదా, అది అట్లాంటివి ఏమీ యూస్ చేయలేదు. కేవలం పెరుగు, గోధుమ పిండి, బెల్లం, ఈ మూడు మెయిన్. తర్వాత కొంచెం ఆయిల్ వేసాను, వాటితోటే చేస్తున్నాను. ఇప్పుడు మన ఇంట్లో ఉండే గిన్నెకే నేను ఆయిల్ అప్లై చేసేసి దాని మీద పిండి వేసేసి మొత్తం కోట్ చేసేసి ఈ విధంగా ప్యాటర్న్ చూస్తున్నారు కదా, ఈ విధంగా జారుగా ఉండేలాగా మొత్తం కరిగేలాగా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ బాగా కలిపి ఈ గిన్నెలో ఇలాగ ట్రాన్స్ఫర్ చేసుకోవాలన్నమాట. నేను ఆల్రెడీ పొయ్యి మీద ఒక కుక్కర్లో స్టాండ్ పెట్టి ప్రీహీట్ చేసి పెట్టాను అనమాట. ఒక టెన్ మినిట్స్ ఆ కుక్కర్లో ఈ గిన్నె పెట్టేస్తాను. ఇలా మొత్తము కూడా దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటే కొంచెం పెద్దగా పిండికి ఎక్కువ కొంచెం ఖాళీ ఉండేది తీసుకోవాలన్నమాట. ఎందుకంటే cake అనేది పొంగుద్ది బేక్ అయ్యేటప్పుడు. ఇలా ట్యాప్ చేసుకుంటే బబుల్స్ ఏమన్నా ఉంటే పోతుంది అనమాట. ఇదిగోండి ఆల్రెడీ ప్రీహీట్ చేసి పెట్టాను కదా కుక్కర్లో. ఈ కుక్కర్లో ఇలా స్టాండ్ పెట్టేసేసి వేడి చేసి ఈ గిన్నెని ఏదైతే ఉందో అది గిన్నె పెట్టేసి ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ సిమ్లో ఇలాగా బేక్ చేసుకోవాలన్నమాట స్టవ్ మీదే. ఒకసారి నైఫ్తో ఇలా పెట్టి చూస్తే కొంచెం జిగురు జిగురుగా ఉంది. సో ఇంకొక five five to ten minutes నేను ఉంచాను అనమాట. చుట్టూ అయితే కొంచెం బేక్ అయింది కానీ మధ్యలో కొంచెం పిండి పిండిగా ఉన్నట్టుంది. సో అందుకని చెప్పి నేను ఇంకొక five to ten minutes fifteen minutes ఉంచాను. ఇక్కడైతే ఫుల్గా కుక్ అయిపోయిందనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక టెన్ మినిట్స్ ఆగినాక చల్లారినాక ఇలాగా సర్వ్ చేసుకోవటమే. కట్ చేసుకొని హెల్తీ cake అనమాట. మనం ఏది కూడా మైదా కానీ షుగర్ కానీ ఏది యూజ్ చేయలేదు, ఎగ్ కానీ మొత్తం హెల్తీ ఫుడ్ తోటే ప్రిపేర్ చేసుకున్నాం. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.